బాబీ అయితే అలా పరిగెడుతూ పరిగెడుతూ ఇంద్ర వాళ్ళ కారు కింద పడతాడు. అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర వాళ్ళైతే ఒక్కసారిగా కారు బ్రేక్ వేస్తారు. ఇక ఎవరా అని చెప్పి చూసేసరికి అక్కడ ఉన్న బాబీని చూసి ఇంద్ర, సన్నీ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక బాబీ ఒక్కసారిగా లేచి ముఖం పైకెత్తుతాడు. బాబీని చూసి స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బాబీ అంటూ వెంటనే తన సీట్ బెల్ట్ తీసి కారు డోర్ తీసి పరిగెత్తుకుంటూ బాబీ దగ్గరకు వచ్చి బాబీ బాబీ అంటూ పరిగెత్తుకుంటూ బాబీ దగ్గరకు వెళ్ళి తనకైన గాయం దగ్గర తుడుస్తూ, బాబీ నీకేం కాలేదు కదా బాబీ, బాబీ నీకేం కాలేదు కదా, అయినా నువ్వు ఇప్పుడు స్కూల్లో ఉండాలి కదా, ఇటువైపు ఎందుకు పరిగెత్తుకుంటూ వస్తున్నావు బాబీ, ఏమైంది బాబీ, ఎందుకు నువ్వు ఇటు పరిగెత్తుకుంటూ వస్తున్నావు, నీకేం కాలేదు కదా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అది చూసి బాబీ అయితే నాకేం కాలేదమ్మా, నువ్వు ఏడవద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే నువ్వు స్కూల్లో ఉండాలి కదా, ఇప్పుడు ఎందుకు ఇటువైపు పరిగెడుతున్నావు, అసలు ఇటెందుకు వచ్చావు నువ్వు అని చెప్పి స్వర అడుగుతూ ఉంటుంది. దాంతో బాబీ అయితే ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నేను స్కూల్కి వెళ్తూ ఉంటే కీర్తి ఇక్కడికి వచ్చింది, కీర్తి నన్ను పట్టుకోవాలని చూసింది, అందుకే నేను కీర్తి నుండి తప్పించుకొని పారిపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కీర్తి వచ్చిందా అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా, కీర్తి నన్ను తీసుకువెళ్ళిపోవాలని ప్రయత్నిస్తుంది, అందుకే తన నుండి తప్పించుకుని ఇక్కడ పరిగెడుతూ ఇటు వచ్చాను అని చెప్పి బాబీ అంటాడు. ఆ మాట వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. బాబీ నిన్ను నన్ను ఎవరు వేరు చేయలేరు బాబీ, వేరు చేయాలని చాలామంది చూస్తున్నారు, కానీ నువ్వు నేను ఎప్పటికీ ఇలా కలిసి ఉండాలి బాబీ, నువ్వు నన్ను ఎప్పటికీ వదలవు కదా అంటూ ఏడుస్తూ ఉంటుంది. Please subscribe.